Hello guys, welcome to Y V R mobiles. మన వైవిఆర్ మొబైల్స్ వచ్చేసి ఈరోజు సండే అండి. నైట్ అయితే తొమ్మిది అవుతుంది. డిస్ మనకి ఏది మనకి ఏదైనా డిస్టర్బెన్స్ లేకుండా వీడియో తీసుకుందాము. ఒక లాంగ్ వీడియో, డీటెయిల్డ్ వీడియో అయితే తీసుకుందాం ఈరోజు. చూద్దాం, మన దగ్గర ఈరోజు మోడల్స్ అయితే సుమారుగా ఇరవై ఆరు ఇరవై ఐదు మోడల్స్ అయితే అప్డేట్ అయినాయి. దాంట్లో ఫైవ్ జీ మోడల్స్ దండిగా ఉన్నాయి. నైన్టీ పర్సెంట్ అయితే ఫైవ్ జీ మోడల్సే. ఇంకా రిమైనింగ్ కొన్ని అయితే ఒక ఫోర్ are five వచ్చేసి ఫోర్ జీ మొబైల్స్ అయితే ఉన్నాయి. అన్ని బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విత్ వారంటీ ఉంటుంది, ఫుల్ కిట్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది. ఏదైనా సరే మీకు కంప్లైంట్ ఏదైనా వస్తే మనకు రిటర్న్ కూడా ఇవ్వచ్చు. మన దగ్గర వచ్చేసి ఫోన్లు ప్రస్తుతానికి ఏమేమి స్టాక్ ఉన్నాయి, దాని తర్వాత దాని ప్రైస్ ఏంది, దాని వేరియేషన్ ఏంది, దాని ర్యామ్ ఏంది కనుక్కుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి starting with Samsung S twenty one F E five G అండి. ఇది వచ్చేసి ఎక్సినోస్ ప్రాసెసర్ అయితే కాదు, Snapdragon triple eight processor, eight G B RAM, two fifty six G B mobile. Customer అయితే బ్యాక్ స్టిక్కర్ కూడా వేయించి చాలా జాగ్రత్తగా అయితే వాడారు. దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్ లో ఫార్టీ థౌసండ్ ఉంది. ఇంకా సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఉంది. కేవలం దీని ప్రైస్ మన దగ్గర ఇరవై రెండు వేలకి అవైలబుల్ ఉంది. Snap dragon triple eight processor, అలాగే eight G B RAM, two fifty six G B mobile. ఇంకా సెకండ్ వచ్చేసి రెడ్మీలో Note thirteen Pro Plus five G చూడొచ్చు మీరు. Redmi Note thirteen Pro Plus five G, edge display, full water proof mobile అండి. Water proof, I P sixty eight water rating ఉంది దీనికి. దాంతో పాటు one twenty watts fast charging, అలాగే ఎడ్జ్ డిస్ప్లే. దాంతో పాటుగా వచ్చేసి మనకు దీని దీని ర్యామ్ విషయానికి వస్తే twelve G B RAM, five twelve G B. Online లో మనకు దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మన షాప్ లో కేవలం అంటే కేవలం ట్వంటీ సెవెన్ కి అవైలబుల్ ఉంది, ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి వివోలో వి థర్టీ అండి. Eight G B RAM, one twenty eight G B, just forty days used mobile మాత్రమే. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ లో ఉంది. ఇది వచ్చేసి మనకు కొత్తది థర్టీ త్రీ థౌసండ్ ఉంది. ఒక forty or forty five days వాడినందుకు గాను దీని ప్రైస్ కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే. అలాగే వివోలో ఎవర్ గ్రీన్ మోడల్ అండి, old is gold, V twenty seven, blue colour, brand new condition ఉంది. Eight G B RAM, one twenty eight G B, మనకు వారంటీ అయితే అయిపోయింది. కేవలం పదహారు వేల ఐదు వందలకి అవైలబుల్ ఉంది. ఇంకా థర్డ్ ఫోర్త్ వచ్చేసి ఒప్పోలో F twenty five Pro five G mobile, eight G B RAM, one twenty eight G B, water proof mobile అండి. ఇది కూడా ఒకవేళ మాకు ఎడ్జ్ డిస్ప్లే వద్దు, మామూలు మా కర్వ్ డిస్ప్లే లేకుండా మామూలు ఫ్లాట్ కావాలంటే అయితే సూపర్ గా ఉంటుంది. ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ అయితే వస్తుంది. ఇది online price twenty four thousand ఉంది. జస్ట్ టూ మంత్స్ మొబైల్ అండి. దీని ప్రైస్ కేవలం పదహారు వేలకే అవైలబుల్ ఉంది, ఓన్లీ సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే. అలాగే వివోలో వి ట్వంటీ నైన్ ప్రోలో వచ్చేసి మన దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. వివో వి ట్వంటీ నైన్ ప్రోలో రెండు కలర్ అయితే సేమ్ అండి, బ్లూ కలరే. ఒకటి వచ్చేసి twelve G B RAM, two fifty six G B, ఒకటి వచ్చేసి eight G B RAM, two fifty six G B mobile. Eight two fifty six వచ్చేసి సిక్స్ మంత్స్ వారంటీ, రెండు రెండింటికి సిక్స్ మంత్స్ వారంటీ ఉంది. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ అయితే ఆన్లైన్ లో ఫార్టీ థౌసండ్ ఉంది. మన ప్రైస్ కేవలం ట్వంటీ సిక్స్ మాత్రమే, ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే. అలాగే V twenty nine pro twelve G B RAM two fifty six G B price వచ్చేసి కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే, ఇరవై ఎనిమిది వేల రూపాయలకే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒప్పోలో రెనో లెవెన్ అండి. Brand new mobile, just thirty days use మాత్రమే. Reno eleven eight G B RAM two fifty six G B mobile. Colour చూడొచ్చు మీరు, చాలా హైలైట్ గా ఉంది దీని కలర్. అసలు ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏం లేవు. కస్టమర్ అయితే దీనికి కూడా బ్యాక్ సైడ్ కానీ మొత్తం కవర్ అయితే వాడారు, ఎక్కడ స్క్రాచెస్ ఏం పడకూడదని. దీని ప్రైస్ కేవలం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే, twenty one thousand five hundred only, only thirty days use మాత్రమే. అలాగే one plus Nord C E two, ఇది వచ్చేసి టూ మోడల్స్ అయితే టూ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి గ్రే కలర్, ఒకటి వచ్చేసి blue colour. Eight G B RAM one twenty eight రెండు. ఇదైతే మనకు ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ వస్తుంది. ఎయిటీ వాట్స్ ఫాస్ట్ చార్జ్ అయితే వస్తుంది. దీని ప్రైస్ కేవలం పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే, twelve thousand five hundred only one plus Nord C E two. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి one plus Nord C E three lite eight G B RAM two fifty six G B mobile, just forty days use మాత్రమే, నలభై రోజులు మాత్రమే కస్టమర్ అయితే వాడారు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Eight G B RAM two fifty six G B thirty days use మాత్రమే, సారీ టూ మంత్స్ యూజ్డ్. అలాగే వివో వై హండ్రెడ్ అండి, eight G B RAM one twenty eight G B. కొంచెం స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల ఆ, దాని ర్యామ్ గురించి వారంటీ గురించి కొంచెం ఆ, ఏదైనా సరే కన్ఫ్యూజన్ ఉంటుంది ఫ్రెండ్స్, దయచేసి మీరు అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది Vivo Y hundred eight G B RAM one twenty eight front finger print అయితే వస్తుంది. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది, ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం పదమూడు వేల ఐదు వందలు మాత్రమే. అలాగే iQOO Neo six gaming lovers gaming lovers కి అయితే ఇదైతే బ్రహ్మాండం అండి. Snapdragon eight seventy processor, twelve G B RAM two fifty six G B mobile. Recent గా వారంటీ అయితే కంప్లీట్ అయింది, ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. కేవలం పదహారు వేల ఐదు వందలు మాత్రమే, twelve G B RAM two fifty six G B iQOO Neo six gaming lovers గమనించాలని కోరుకుంటున్నాను. అలాగే రియల్మీ లెవెన్ ప్రో ప్లస్ నిన్నైతే ఒక వీడియో పెట్టినాము. ఆ మొబైల్ అయితే పెట్టిన వెంటనే సేల్ అయింది. ఆ మొబైల్ అయితే ఇంకో మొబైల్ అయితే మన దగ్గరకు వచ్చేసింది stock. Realme eleven pro plus twelve G B RAM two fifty six G B mobile, ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే, eighteen thousand five hundred only. అలాగే రియల్మీలో పి వన్ ప్రో అండి, ఇంకా సిమ్ కూడా వేయలేదు కస్టమర్. ఈ రోజు మార్నింగ్ అయితే డెలివరీ అయింది. డెలివరీ అయిన వెంటనే బాక్స్ ఓపెన్ చేసి ఫోన్ చేతిలో పట్టుకున్నారు. ఫోన్ చేతిలో పట్టుకున్న వెంటనే ఏదో అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యారు.
P one pro అండి, జస్ట్ ఈ రోజు అయితే డెలివరీ అయింది. కస్టమర్ అయితే బాక్స్ ఓపెన్ చేశాడు. ఆ జస్ట్ ఏదో సైజ్ ఏదో మ్యాటర్ ఏం నచ్చలేదు నాకైతే తెలియదు. ఆయన అయితే జస్ట్ తీసుకున్నాడు, సిమ్ కూడా వేయలేదు కస్టమర్. మార్నింగ్ పదకొండు గంటలకు డెలివరీ అయింది. మన కాడికి పన్నెండు గంటలకు వచ్చి అమ్మిపోయినారు. ఏమన్నా అంటే లేదు బ్రదర్, నాకు ఎందుకో దీని డిజైన్ నచ్చలేదు, అది ఆయన సంథింగ్ నా పర్సనల్ రీజన్ వల్ల నేనైతే అమ్మేస్తున్నాను. ఇంకా సిమ్ కూడా వేయలేదు. ఎవరైతే కొంటారో, ఎవరైతే సిమ్ వేసుకుంటారో అక్కడ నుంచి వాళ్ళ పేరు మీద వారంటీ అయితే స్టార్ట్ అవుతుంది. దీని ప్రైస్ ఆన్లైన్ లో ట్వంటీ థౌసండ్ ఉంది, మన దగ్గర కేవలం ఎయిటీన్ థౌసండ్ మాత్రమే. పద్దెనిమిది వేలకే Realme P one pro eight G B RAM one twenty eight G B with one year warranty. అలాగే పోకోలో అండి, ఇది కూడా సేమ్ టు సేమ్ అండి. Poco M six pro five G eight sorry six G B RAM one twenty eight, ఇంకా సిమ్ కూడా వేయలేదు, నాన్ యాక్టివేటెడ్ అండి. గమనించండి, నాన్ యాక్టివేటెడ్. ఇంకా సిమ్ వేస్తే, ఎవరైతే సిమ్ వేస్తారో అక్కడ నుంచే వారంటీ స్టార్ట్ అవుతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే వారంటీ అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ ఆన్లైన్ లో టెన్ థౌసండ్ ఉంది, మనకి కేవలం నైన్ థౌసండ్ కి వస్తుందండి ఫ్రెండ్. ఒక వెయ్యి రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది బ్రాండ్ న్యూ మొబైల్ పైన. అలాగే ఎవర్ గ్రీన్ అండి, hot hot model OnePlus eleven R, just seal cut మాత్రమే. Eight G B RAM one twenty eight G B, చూడొచ్చు మీరు కండిషన్. ఇంకా సీల్ కట్ అంటే ఆల్మోస్ట్ బ్రాండ్ న్యూ, మళ్ళీ దానిలో చూసేది మనకు ఏముండదు. Brand new mobile, eight G B RAM one twenty eight G B, only ఇరవై ఐదు వేల ఐదు వందలు. Eight G B RAM one twenty eight G B just seal cut మాత్రమే. ఇది వచ్చేసి twenty five thousand five hundred కి అవైలబుల్ ఉంది వన్ ప్లస్ లెవెన్ ఆర్. అలాగే Vivo V twenty five pro blue colour, eight G B RAM one twenty eight G B, curve display, super గా ఉంది మోడల్. చూడొచ్చు మీరు కండిషన్, ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏం లేవు, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. కేవలం పదహైదు వేల ఐదు వందలకి ఎడ్జ్ డిస్ప్లే. కస్టమర్స్ ఎవరైనా సరే మన ఫాలోవర్స్ కావచ్చు, ఎవరైనా సరే గ్రాబ్ చేసుకోండి, మంచి ఆఫర్ అదైతే. దాని తర్వాత Realme eleven pro eight G B RAM two fifty six G B mobile, hundred mega pixel camera అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, ఎయిటీ వాట్స్ ఫాస్ట్ చార్జ్ అయితే వస్తుంది, ఇంకా వారంటీ ఉంది, అవైలబుల్ ఉంది. జస్ట్ పదిహేడు వేల రూపాయలు మాత్రమే, eight G B RAM two fifty six G B mobile. అలాగే Oppo Reno ten eight G B RAM two fifty six G B mobile, ఇది వచ్చేసి ఇంకా warranty three months or four months available ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, ఎక్కడ స్క్రాచెస్ ఏం లేవు ఫ్రెండ్స్. దీని ప్రైస్ కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే. అలాగే Vivo V twenty seven black colour అండి, ఇంతకుముందు బ్లూ చూపించాను, ఇప్పుడు బ్లాక్ కలర్, వారంటీ కంప్లీట్ అయింది. Eight G B RAM one twenty eight G B కేవలం పద్దెనిమిది వేలకు మాత్రమే. అలాగే Oppo A seventy eight five G budget mobile అండి, ఏ సెవెంటీ ఎయిట్ ఫైవ్ జీ ఇంకా వారంటీ అయితే అవైలబుల్ ఉంది. Eight G B RAM one twenty eight G B five G mobile online లో మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఉంది, మన దగ్గర కేవలం పదకొండు వేలకి అవైలబుల్ ఉంది. అలాగే ఇంకా ఫైవ్ జీ మోడల్స్ అయిపోయి ఫోర్ జీ మోడల్ కు వస్తే first model Realme C thirty five అండి. Realme C thirty five basic model four one twenty eight, just ఒక five five six thousand something ఉంటుంది. అలాగే ఒప్పో ఏ ఎయిటీన్ అండి, four G B RAM sixty four, just one month user mobile. Online లో మనకి టెన్ థౌసండ్ ఉంది, కేవలం సిక్స్ థౌసండ్ సిక్స్ ఫైవ్ వచ్చేస్తుంది. అలాగే Vivo Y zero two T four sixty four, ఇది కూడా బేసిక్ మోడలే. ఇది కూడా సంథింగ్ ఒక సిక్స్ కల్లా సిక్స్ సిక్స్ దాకా వస్తుంది ప్రైస్, చూడొచ్చు మీరు. అలాగే వివో వై ఫిఫ్టీన్ ఎస్, ఇది కూడా అంతే అండి. మనకి finger print, side finger print వస్తుంది, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఆ బడ్జెట్ లో మొబైల్ కావాలా, బ్యాటరీ బ్యాకప్ కావాలా, సూపర్ ఉంటుంది మొబైల్ అయితే. కేవలం ఐదు వేల ఐదు వందలకి అవైలబుల్ ఉంది. ఇలా మంచి మంచి మొబైల్స్ మంచి మంచి ప్రైజెస్ కి మంచి మంచి exchange ఆఫర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీ మొబైల్ ఏదైనా సరే మీరు exchange చేసుకోవాలంటే మీ మొబైల్ డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ బాక్స్ ఉన్నట్లయితే ఫ్రెండ్స్ మన షాప్ కి అయితే వచ్చేయండి. మీ మొబైల్ ఏదైనా సరే మేమైతే exchange చేసుకుంటాము. అలాగే మీకు ఏదైనా మనీ అవసరం ఉన్నా లేదా ఇంకేదైనా అవసరం ఉన్నా సరే, మీరు మొబైల్ అమ్మాలన్నా ఫ్లిప్కార్ట్ అమెజాన్ రేట్ల కంటే బయట రేట్ల కంటే మేమైతే మంచి రేటుకి అయితే మొబైల్ అయితే కొనడం జరుగుతుంది. అలాగే చెక్ చేసుకున్న విత్ ఇన్ టెన్ మినిట్స్ లో ఎటువంటి డిలే లేకుండా మీకైతే క్యాష్ కావాలంటే క్యాష్ ఇస్తాము. ఫోన్ పే గూగుల్ పే చేయమంటే చేస్తాము. దయచేసి గమనించండి. అలాగే మన దగ్గర మంచి అలాగే దయచేసి యూట్యూబ్ లో అయితే చాలా మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. అలాగే కొత్త కస్టమర్ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తేనే ఏదైనా సరే మీ వరకు మంచి మంచి మొబైల్స్ మంచి మంచి ప్రైజెస్ కు ఇవ్వడం పెట్టడం జరుగుతుంది. దయచేసి please subscribe our YouTube channel Y V R mobiles, Y V R mobiles Tadipatri ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ అయితే మాకు అందివ్వండి. మీ సపోర్ట్ తోనే ఏదైనా సరే మేము మీ ముందుకు రావగలము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ లో కూడా daily daily updates, daily daily prices with offer price అయితే పెట్టడం జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు మంచి మంచి మోడల్స్ అయితే వస్తుంటాయి. దయచేసి దూరం ఉన్న కస్టమర్లకైతే ఫోన్ పే చేయండి, నమ్మకంగా మీ వరకు పార్సల్ అయితే పెడతాము. తెలంగాణకు గానీ మన ఆంధ్రప్రదేశ్ లో గానీ కర్ణాటకలో గానీ పార్సల్ పెట్టడం జరుగుతోంది. మీరు మన షాప్ కు రాలేని పక్షంలో మీరు ఫోన్ పే చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో కాల్ ద్వారా మొబైల్ లో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించండి. ఒకవేళ మీకు మొబైల్ నచ్చిన వెంటనే అమౌంట్ ఫోన్ పే చేసిన చేసినట్లయితే మీ వరకు మేమైతే పార్సల్ పెడతాము. అలాగే చూడొచ్చు మీరు మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, yvr mobiles Markandeya గుడి ఎదురుగా Tadipatri friends. Thank you, thank you all.